అన్న వచ్చే ఆశ వచ్చే చెల్లి చీర కట్టు బొట్టు పెట్టు చేతులెత్తి చితక్కొట్టు కారమేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లెమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే ఆశ వచ్చే మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే ఆశ వచ్చే అమ్మజాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా. అన్న వచ్చే ఆశ వచ్చే అక్కలకు తిక్కలేసే రక్కసులకు రకతమొచ్చే తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే ఆశ వచ్చే అక్క చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు చేతులెత్తి చితక్కొట్టు కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు కారవేసి దంచి కొట్టు. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన.
సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. పది మంది కడుపే నిండాలంటుండు, అవినీతి అంతం కావాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు అన్యాయం రాదు, సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు, రైతన్నకు న్యాయం జరగాలంటుండు, అందుకే.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలులో జరగబోయే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు విచ్చేస్తున్న సందర్భంగా మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారికి మద్దతుగా ఈరోజు నంద్యాల నుంచి ఈ జనసేన నాయకులు మరియు జిఎస్టి అంటే వ్యాపారస్తులు అందరం కలిసి ఈరోజు కర్నూలుకు వెళ్ళడం జరుగుతున్నది. వారికి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జిఎస్టి తగ్గించినందుకు, సామాన్య ప్రజల మీద భారం తగ్గినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ఇంకా కొన్ని దానిలలో జిఎస్టీని ఇంకా కొద్దిగా తగ్గిస్తే నరేంద్ర మోడీ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలుగా తెలియజేస్తున్నాను.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, వాసన గారి నాయకత్వం, వాసన గారి నాయకత్వం, నాయకత్వం, వాసన గారి నాయకత్వం, జనసేన పార్టీ నాయకత్వం, వాసన గారి నాయకత్వం, వాసన గారి నాయకత్వం, వాసన గారి నాయకత్వం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.